మీ అందరూ కూడా హెల్మెట్లు ధరించాలి. హెల్మెట్ ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణాలు కాపాడుతుంది. చూడు ఎంత స్ట్రాంగ్ ఉందో. ఇది తలకాయ పగలకుండా మనిషి యొక్క శరీరంలో యాక్సిడెంట్ అయినప్పుడు మెయిన్ కీలకమైన రోల్ ఎక్కువ వస్తే మన తల వెనకాల భాగం. తలకి ఎక్కడ దెబ్బ తగిలినా, మనకి కాళ్ళు చేతులు తిరిగినా మళ్ళీ చేసుకోగలం, కానీ తలకి దెబ్బ తగిలితే, వెనకాల దెబ్బ తగిలితే అది అందరూ ఎలాగైతే హెల్మెట్ ధరించారో మిగతా వాళ్ళందరూ కూడా, మీరు కూడా హెల్మెట్లు ధరించాలి. మీ అందరూ కూడా హెల్మెట్లు ధరించి మిగతా వాళ్ళకు కూడా మీరు ధరిస్తుంటే మిగతా వాళ్ళు కూడా ధరిస్తారు. మిగతా వాళ్ళకి కూడా చెప్పాలి, హెల్మెట్లు ధరించమని చెప్పాలి. సరేనా? మీ అందరూ కూడా అందరికీ అవగాహన కల్పించండి. హెల్మెట్ యొక్క కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. అదే మన ప్రాణాలను రక్షిస్తుంది. మనం 1000 రూపాయల కోసం చూసుకుంటే అదే 1000 రూపాయలు 1,00,000 రూపాయలు సేవ్ చేయొచ్చు మనకి, 10 లక్షలు సేవ్ చేయొచ్చు, 20 లక్షలు సేవ్ చేయొచ్చు, మన ప్రాణాన్ని కూడా సేవ్ చేయొచ్చు. కాబట్టి హెల్మెట్ ధరించాలి, ప్రాణాలు కాపాడుకోవాలి. ఇది అందరూ కూడా మీ అందరికీ తెలియజేయండి. ఒకసారి అందరూ కూడా హెల్మెట్ ధరించండి చెప్పండి స్లోగన్స్. హెల్మెట్ ధరించాలి, ప్రాణాలు కాపాడుకోవాలి. అందరూ హెల్మెట్ ధరిద్దాం, సురక్షితంగా ప్రయాణం చేద్దాం. హెల్మెట్ ధరిద్దాం, సురక్షితంగా ప్రయాణం చేద్దాం.